మీరు మీ పిల్లలు అందరూ కూడా ఇంకా చేసుకోవాలి ఎన్ని సంవత్సరాలు అయితే అన్ని దీపాలు పెట్టించుకుని మీకు వచ్చిన మాత్రం ఏదైనా చదువుకుని చక్కగా ఆరు సంవత్సరాలు తీసుకోండి ఇలా మీరు కూడా తీసుకొస్తే మన హిందూ సాంప్రదాయం ఇంకా హిందూ గురిలో జరుగుతుంది లేదంటే కేక్ కట్ చేసుకుని చక్కగా ఊరుగుంట్టు దూపాలు అన్నీ చేసుకోవడం అది కరెక్ట్ కాదు 나한테는 이 코런이 오 아,